హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ కిలో టమాటాలు తీసుకున్నాండి. ఈ కిలో టమాటాలతో నిల్వ పికిల్ని ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం కిలో టమాటాలు తీసుకున్నాను. ఇవి మంచిగా వాష్ చేసేసుకుని ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. వీటిని సన్న ముక్కలుగా కోసుకుందాం. మరి బాగా పండిన టమాటాలు కాకుండా కొంచెం లైట్గా పండినవి తీసుకోవాలండి. సన్న ముక్కలుగా కోసేసి దానిలో ఉప్పు పసుపు వేసి నైట్ అంతా అలా ఊరబెట్టేసుకోవాలి. ఇదిగోండి, సన్నగా కట్ చేసేసి నేను ఉప్పు పసుపు యాడ్ చేసేసుకుని ఒక 4 స్పూన్లు సాల్ట్ అలాగే ఒక స్పూను పసుపు యాడ్ చేసి నైట్ అంతా ఊరబెట్టేసానండి. ఇదిగోండి, వాటర్ చేంజ్ అయిపోయినాయి, పక్కకు వచ్చేసినాయి. ఇప్పుడు ఈ ముక్కలు తీసేసి ఒక క్లాత్ పైన ఎండలో ఆరబెట్టుకోవాలి. వన్ డే వరకు ఆరబెట్టుకోవాలండి. వన్ డే ఆరబెట్టేసిన తర్వాత అప్పుడు పికిల్ని ప్రిపేర్ చేసుకుందాం. ముక్కల్ని సపరేట్ చేసేసుకున్నామండి. ఇవి ఎండలో ఆరబెట్టుకుందాం. ముక్కల్ని సపరేట్ చేసిన తర్వాత దానిలోకి వాటర్ అనేవి వస్తాయి కదండి, ఈ టమాటా జ్యూస్ ఇది. దీనిలో ఒక 100 గ్రాముల చింతపండుని యాడ్ చేసుకుందాం. కేజీకి నేను 100 గ్రాముల చింతపండు తీసుకున్నాను. చింతపండుని ఏమి కడగకుండా మంచి చింతపండు తీసుకోవాలి. దానిలో తుక్కు ఏమీ లేకుండా ఉన్నది మంచి నెంబర్ 1 చింతపండు తీసుకుని దీనిలోకి యాడ్ చేసుకుందాం 100 గ్రాములు. ఇదిగోండి, క్లీన్ చేసుకున్నాను నేను, కడగకూడదండి. దీనిలో యాడ్ చేసేసుకుంటే ఇది ఈవినింగ్ కల్లా నానిపోతుంది. ఈ చింతపండు దీనిలోకి వేసేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని ఇది అలా ఉంచేసుకుందాం. పైన ఈ ముక్కల్ని, టమాటా ముక్కల్ని ఆరబెట్టుకున్నాను అండి. వన్ డే మొత్తం ఆరబెట్టుకున్నాను. మార్నింగ్ ఆరబెట్టుకున్నాను అండి. ఇవి ఇలా ఆరిపోయాయి. మరీ పూర్తిగా డ్రై అయిపోతే బాగోవండి. ఇలాగా కొంచెం ఇలా ఆరితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పికిల్ని ప్రిపేర్ చేసుకుందాం. మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఇది ఒకసారి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చింతపండు మిశ్రమాన్ని ఇలా గ్రైండ్ చేసుకున్నామండి. దీన్ని పక్కన పెట్టుకుందాం. పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక కప్పు కారం తీసుకున్నాను అండి, 100 గ్రాములు. ఇదిగోండి, ఒక అరకప్పు సాల్ట్ తీసుకున్నాను. ఆల్రెడీ ముక్కల్లో సాల్ట్ వేసాం కదండి, అందు గురించి నేను అరకప్పు తీసుకున్నాను. ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు ఆవాలు మెంతులు ఫ్రై చేసిన పొడి. ఇప్పుడు పికిల్ని ప్రిపేర్ చేసుకుందాం. చింతపండు నానబెట్టుకున్న బౌల్ తీసుకుని దానిలోకి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చింతపండుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు మిశ్రమంలోకి మనం తీసుకున్న కారం యాడ్ చేసుకుందాం. తర్వాత సాల్ట్, పసుపు, ఆవాలు మెంతుల పొడి. దీనిలోకి మనం ఎండబెట్టుకున్న ముక్కల్ని, టమాటా ముక్కలు కూడా దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఈ టమాటా ముక్కలను కూడా ఈ మిశ్రమంలోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
పికిల్ని ఇలా కలిపేసుకున్నాం కదండి. వన్ డే అంతా ఇలా మూత పెట్టేసి ఇలా ఉంచేసుకోవాలి. నెక్స్ట్ డే మనం కావాల్సినంత తీసుకుని తాలింపు వేసుకుని ఇది ఇక మనం రైస్లో వేసుకుని తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మీకు కావాలంటే ఇంకో వన్ డే కూడా ఈ ముక్కల్ని ఎండబెట్టుకోవచ్చు. కానీ అలా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే ఈ పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఇది మీకు తీసుకుని కణమాది మళ్ళీ ఒక మంచి బౌల్ తీసుకుని తడిలేని దానిలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఏ పికిల్ ప్రిపేర్ చేసినా కానీ తడి లేకుండా మాత్రం, తడి తగలకుండా మనం పికిల్ని ప్రిపేర్ చేస్తే అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ని షేర్ చేయండి. Thank you for watching.